పోలీసులు ఒక ఎఫ్ఐఆర్లో ఫైనల్ ఛార్జ్షీట్ వేస్తారండి. దాంట్లో పవన్ కళ్యాణ్ ముద్దాయి అని పేరు రాయలేదు. ముద్దాయి అని పేరు రాయలేదుగా, అతను ముద్దాయి అంటారా? చెప్పండి సార్. ఏమండి, అనేక ఘోరాలు జరిగినాయి పిఠాపురంలో. అలాగే జనసేనకు సంబంధించినటువంటి మొన్నే ఒక ఎమ్మెల్యే గారు ఒక ఆడకూతురుని చెరబట్టాడు. సార్, రెండో మొగుడా మూడో మొగుడు ఏదో ఒక మొగుడు తర్వాత ఆ అమ్మాయిని మోసం చేశాడా చేయలేదా? మోసం చేశాడని అందరూ లోకం అర్థమైంది లోకానికి. కేసు కట్టారు ఎమ్మెల్యే గారి మీద. ఆ ఎమ్మెల్యే గారి మీద కట్టిన ఎఫ్ఐఆర్లో పవన్ కళ్యాణ్ గారి పేరు లేదు కదా, కాబట్టి ముద్దాయి అంటే ఏంది? ఏం మాట్లాడుతున్నావు? ఫైనల్ ఛార్జ్షీట్ వేసింది, పోనీ ఇదేమి ప్రిలిమినరీ ఛార్జ్షీట్ కాదు కదా, ఫైనల్ ఛార్జ్షీట్ కోర్టుకు సబ్మిట్ చేసింది కదా, సుప్రీంకోర్టుకు కూడా ఎపెక్స్ కోర్టుకు కూడా కాపీ ఇచ్చింది కదా, దాంట్లో ముద్దాయిల్ని ఆల్రెడీ తేల్చారు కదా, ఎవరెవరైతే ఈ తప్పుకు ఒడిగట్టారో వాళ్ళందరినీ కూడా ముద్దాయిలుగా చేశారు కదా. మరి ఛార్జ్షీట్ క్లోజ్ అయిపోయాక ముద్దాయిలు అందరూ ఎవరెవరో తేల్చేశాక కేసు క్లోజ్ అయిపోయాక ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అంటే రేపు వన్ మ్యాన్ కమిషన్ వేసి వన్ మ్యాన్ కమిషన్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముద్దాయిగా చేరుద్దామని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు అనుకుంటూ ఉండుంటారు. దీన్ని బట్టి కుట్రే కదా అది. మీ నోటి ద్వారా నాకు అందేది, మీరు ఒక పాత్రికేయుడిగా మీరు విన్నదాన్ని బట్టి ఆయన పవన్ కళ్యాణ్ గారు ఒక దుర్మార్గమైన దుర్బుద్ధి, వీళ్ళిద్దరూ ఈ కమిషన్ వేసి దుర్బుద్ధిలో ఉన్నారన్నమాట, జగన్మోహన్ రెడ్డి గారిని ముద్దాయిగా చేరుస్తాకి ఉన్నారన్నమాట, అంతే కదా. వాళ్ళేమో ఛార్జ్ ఎంక్వైరీ క్లోజ్ అయిపోయిందన్నారు, ఇన్వెస్టిగేషన్ క్లోజ్ అయిపోయిందన్నారు, ముద్దాయిని తేల్చేశారు, క్లీన్ చిట్ ఇవ్వలేదుగా అంటే మరి నువ్వు అడుగుండాల్సింది ప్రభుత్వం, మీరు ఆ సిట్ని జగన్మోహన్ రెడ్డి గారు ముద్దాయా కాదా మాకు తేల్చివ్వండి అంటే తేల్చిచ్చేవాడు. మీరు అడగ ఎందుకు అడగలా మరి? అడగాలి కదా
ఎవరైనా మనుషులు పగబడతారు, జంతువులు పగబడతారు, వైసీపీ వాళ్ళు దేవుణ్ణే పగబట్టారనేది కామెంట్.
సార్. ఒక మాట, దొంగే దొంగ అన్నట్టుగా ఉంది సార్ ఇది, దొంగే దొంగ అన్నట్టుంది. అపవిత్రం చేసిన వాళ్ళు, అపచారం చేసిన వాళ్ళు దేవుణ్ణి జగన్మోహన్ రెడ్డి గారిని భౌతికంగా రాజకీయంగా ఏమీ చేయలేని స్థితిలో రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే మతం పేరుతో ఆయన్ని సర్వనాశనం మాత్రమే చేయగలం తప్పితే ఇంకేమీ చేయలేమనేటువంటి తప్పుడు బుద్ధితో మాత్రమే ఈ దొంగ మాటలు మాట్లాడుతున్నారు, ఈ అపవిత్రమైనటువంటి విషపు మాటలు మాట్లాడుతున్నారు. దేవుడి యొక్క మహత్యాన్ని కూడా లేదా దేవుడి యొక్క ప్రసాదాన్ని కూడా, దే భక్తుల మనోభావాలను కూడా అపవిత్రం చేశారు వీళ్ళు.
అంటే మీ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండులో ఫస్ట్ నివేదిక వచ్చినప్పుడు దాన్ని తప్పు పెట్టడం వల్లే ఇలాంటి కుట్రకి దారితీస్తుందని బాబు గారు అంటున్నారు.
నేనేమంటానంటే ఆ నివేదికలో వినండి ఒక మాట అండి, ఆ నివేదిక చైర్మన్కో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్స్కో వచ్చి ఉంటే ఖచ్చితంగా చేద్దాం.
అంటే అప్పుడే ఎందుకు చేయలేదు?
ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ముఖ్యమంత్రి ఎప్పుడయ్యారు? నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఎప్పుడయ్యారు సార్? గుర్తులేదు, మర్చిపోయారు మీరు కూడా. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అయ్యారు కదా, అంటే జూనేనా? జూన్ పన్నెండు తారీఖు అయ్యారు. ఈ రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చింది? ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా జగన్ గారు ఉండగానే రెండు వేల రెండు వేల ఇరవై రెండులో రిపోర్ట్ వచ్చిందని అన్నారు కదా. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేప్పటికీ ఆ రిపోర్ట్ ఉంది కదా, అంటే ఆ రిపోర్ట్ ఆయనకు తెలుసు కదా. రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యమంత్రి అయ్యేప్పటికీ ఆ రిపోర్ట్ ఆయనకు తెలుసు కదా. అయితే ఇప్పుడు మాకు మేము మేము పాపం చేసాం, రిపోర్ట్ వచ్చినా మేము ఆపలేదని చెప్పి ఏదో చెప్తున్నాడు కదా ఆయన. ఆయన వచ్చేప్పటికి ముఖ్యమంత్రి ఆయన తెలుసు కదా, చౌదరి గారికి తెలుసు కదా, ఏ చౌదరి? వెంకయ్య చౌదరి గారికి తెలుసు కదా, టీవీ ఫైవ్ నాయుడు గారికి తెలుసు కదా ఆ రిపోర్ట్ ఉందని. టీవీ ఫైవ్ నాయుడికి తెలుసు, శ్యామలరావు గారు బాహుబలి వీరుడు సూర్యుడు అని వేశారు కదా ఆయనకి తెలుసు, వెంకయ్య చౌదరి గారు ఆయనకి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఆ రిపోర్ట్లో తీసుకున్నటువంటి శాంపిల్ ప్రకారం శాంపిల్లో ఏదైతే తప్పు జరిగినాయి అని వచ్చినాయో ఆ డైరీలన్నింటినీ రెండు వేల ఇరవై ఐదు దాకా ఎందుకు అదే డైరీల నుంచి నెయ్యి వాడారు చెప్పండి సార్. ఏదైతే మీరు రెండు వేల ఇరవై రెండులో రిపోర్ట్ వచ్చిందని మేము మాకు తెలుసు అంటున్నారు కదా, మాకు తెలియదని మేము అంటున్నాం. ఎందుకని? అది చైర్మన్కి కానీ లేదా అధికారులకు కానీ, అంటే జేఈఓకి కానీ ఈఓకి కానీ అది సర్క్యులేట్ అవ్వలేదనేది మాకున్న సమాచారం. ఎవరైతే పర్చేజ్ డిపార్ట్మెంట్ జనరల్ మేనేజర్ ఉన్నాడో ఆ మేనేజర్ దగ్గరే పెట్టుకున్నాడు దాన్ని అని చెప్పనేది అతను చంద్రబాబు ఉన్నటువంటి అన్ని పీరియడ్లో కూడా ఐదేళ్ళు కూడా పర్చేజ్ జనరల్ మేనేజర్ అతనే.
ఇప్పుడు ముద్దాయిగా కూడా ఉన్నట్టున్నాడు. అతను బయటికి పంపలేదనేది సిబిఐ రిపోర్ట్, సిట్ రిపోర్ట్లో కూడా, సిట్టు చేసిన ఛార్జ్షీట్లో కూడా ఉంది. ఈ రిపోర్ట్ నీడు బయట బహిర్గతంగా బహిర్గతం కాకుండా వాడి దగ్గరే పెట్టుకున్నాడు, వీడు కొల్యుడయ్యాడు వాళ్ళతో అని చెప్పని ఉందనేది నాకున్న సమాచారం. పేజీ నెంబర్ అంతా మీరు లోకేష్ నాయుడు అయితే తెలుస్తుంది, ఎందుకంటే లోకేష్ దగ్గర ఛార్జ్షీట్ ఉంది కాబట్టి. మరి దాన్ని అదే డైరీల్ని రెండు వేల ఇరవై ఐదు దాకా ఎందుకు వాడారు అన్న ఆ డైరీల నుంచి. నేను ఇంకోటి కూడా అడుగుతున్నానండి చంద్రబాబు నాయుడు గారిని, ఛాలెంజ్ చేస్తాను చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎక్కిన దగ్గర నుంచి ఇవాళ దాకా టెండర్లు ఎలా వేశారు, ఎవరెవరు టెండర్లో పాల్గొన్నారు, ఏ రేటుకి పాల్గొన్నారు, ఆ డైరీలు ఎవరు, ఏ డైరీకి ఎంత మీరు కొట్టే సప్లైకి ఆర్డర్ ఇచ్చారు, ఇవ్వండి బయటికి, బయటికి ఇవ్వండి అంటున్నా. దాంట్లో నాకు ఎవడో చెప్తున్నాడు, సార్ ఇదంతా పెద్ద గోల్మాల్ సార్. ఏం గోల్మాల్ అంటే చాలా అతను మా మా హిందూ అతను నారా చంద్రబాబు నాయుడు మా హిందూ, గోల్మాల్ ఎందుకు చేస్తాడు సార్? గోల్మాల్ చేయబోతున్నాడు సార్, దాంట్లో నరేంద్ర సంబంధించిన డైరీ ఉందండి, ఆ డైరీ కూడా సప్లై చేస్తుందండి అని చెప్తున్నాడు. నరేంద్ర డైరీ అదేంటే మన దగ్గర నరేంద్ర డైరీ చుట్టూ మొత్తం అంతా కూడా గేదెలే కదా, ఆవులు ఎక్కడున్నాయే? అసలు నీకేం తెలియదు సార్ అసలు, అందుకే మీరు జగన్మోహన్ రెడ్డి మీరు ఎట్ట అయిపోయారు. హెరిటేజ్ దగ్గర వెన్న కొనుక్కొచ్చి చేసి కాసి అమ్ముతున్నాడండి ఇస్తున్నాడంటే అండి అని. వాస్తవాలు నాకు తెలియదు చెప్తున్నారు. ఇలాంటివన్నీ ఎప్పుడు క్లారిటీ అవుతాయి? ఎస్, నువ్వు ఎవరెవరికి ఇచ్చావో చెప్తే క్లారిటీ వస్తాయి. అప్పుడు మేము అడిగే ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్తే ఆ డైరీలో ఉన్న లిస్టుల్లోంచి ఏ నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది, ఏ వెన్న ఎక్కడి నుంచి వస్తుంది అనేది క్లారిటీ ఇచ్చే దమ్ము నీకుంటే నువ్వు నిజమైన హిందువు అని చెప్పని మేము కూడా నమ్ముతాం. దీనికి సమాధానం చెప్పు. నాలుగు డై నాలుగు లారీలు మీరు మీ అబ్బాయి వెనక్కి పంపించేశామని చెప్పని జబ్బలు చదువుకున్న లారీలు వైష్ణవి డైరీ డైరీ పేరు మీద మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారో జంతు కొవ్వు లారీల్ని, దాన్ని తీసుకుని లడ్డూలు తయారు చేశారు. దాన్ని దేవుడికి నివేదించి భక్తులకు ఎందుకు పెట్టారు? ఎవడు పాపాత్ముడు? అయ్యా భగవంతుడా వెంకటేశ్వర స్వామి, ఎనభై పదుల నారా చంద్రబాబు నాయుడు గారికి, కొత్తగా మతం పుచ్చుకున్న పవన్ కళ్యాణ్ గారికి మంచి బుద్ధిని ప్రసాదించి మంచి ఆలోచనలు కలిగించమని మరీ మరీ కోరుకుంటున్నాం. కలిగించిన వెంటనే నేను నీ కొండకు వచ్చి తలనీలాలు ఇస్తానయ్యా వెంకటేశ్వర స్వామి.